సంఘము బాహాటంగా బయటకు వస్తే బిత్తరపోయారు. ఆ సంఘానికి చేతబడులు చేశారు. వాడు ఎవరోడు వచ్చింది సంఘం చేతబడి చేయడానికి? ఎవరోడు వచ్చింది? బిలాము ప్రవక్త. బాలాకురాజు తీసుకుని వచ్చాడు. ఈ సంఘము శపించి, ఈ సంఘం పెద్ద సంఘం అయిపోయింది, శాపాలు పెట్టాలని బిలామును తీసుకొచ్చారు. ఓడా వచ్చా, తూముడు పిండి తెమ్మనా, దాని ఒక పెద్ద గిన్నె చేశా, నూనె పోసా, ఒత్తెలిగిచ్చా, కొండ మీద నిలబడా, కిందేమో సంఘం ఉండా. శాపాలు పెట్టేవాడు ఏడున్నాడు? ఎత్తులో ఉన్నాడు. సంఘం ఎక్కడుంది? ఇప్పుడు రారాజు ఎక్కడున్నాడు? ఈడు కన్నా ఎత్తులో ఉన్నాడు ఆయన. Praise the Lord. Sorry, mic అంతా టపాసులు కాలుస్తుంది. నేను ఇందాక నుంచి గమనిస్తూ టాప్ అంటుంది. ఇది ఆడ అట్ట పగిలి ఇట్ట పగిలిపోతే అసలే ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది. ఇది ఏమన్నారు? హలో, ఈ ఎవరు? బాలాకు రాజేనా? బాలాకు రాజు బిలాము చేత శాపాలు పెట్టించండి ఇస్రాయేల్ ప్రజలు ఈ సంఘానికి అంటే శాపాలు పెట్టాలని చెప్పి వాడు చేసిన ప్రయత్నంలో ఏమైంది చెప్పనా? ప్రభు అన్నాడంట, నువ్వు పెట్టే శాపాలను నేనేం చేస్తాను తెలుసా? ఆశీర్వాదకరంగా మార్చేస్తా. శాపాలు పెట్టే నీ నాలికని బాళ్ళుందా ఇప్పుడు ఎల్లకత్తలేస్తా, ఎల్లకత్తలుందా బాళ్ళు వేసేస్తా, నాలికని తిప్పేస్తా. జాగ్రత్త రే, అందరూ మెడకాయ తిప్పుతా మెడకాయ తిప్పుతా అంటారు. నా దేవుడు మెడకాయ కాదు, ఎక్కడికెక్కడ తిప్పాలో తిప్పేస్తాడు అంతే. ఆయనకి ఏది ముఖ్యం? సంఘం. చెప్తాం చెప్తాం, ఏది ముఖ్యం? ఈ సంఘం వల్ల దేనికి సంతోషం? సర్వభూమికి సంతోషం. ఆమేన్. అది ఎవరికి తెలుసు? పాలకులకు తెలుసా? తెలీదు. ఎవరికి తెలుసు? సైతాన్ గాడికి తెలుసు సర్వభూమికి ఆనందం అయిపోద్ది సంఘం వస్తేనని. కాబట్టి అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలిగించి సంఘ విలువలను ఎవరికీ తెలియనీయకుండా సంఘాన్ని హింస పెట్టండి, క్రైస్తవులు హింస పెట్టండి, ఎవరిని దేవుని వైపు పానీబాకండి, ఎక్కడికక్కడ కట్టడి చేయండి. ఆయన కట్టడి చేసేదే. పబ్లిక్గా ఎదో పనులు జరుగుతుంటే వాటి కట్టడి చేయరు. కట్టడి అంటే కట్టడి, కట్టడి కాదు, కట్టడి నువ్వుగా చేసేది. ఆయన కట్టుకుంటా పోతున్నాడు, చుట్టుపక్కల ఉన్న వాటిని కట్టడి చేసుకుంటూ ఆయన పోతున్నాడు ముందుకి. హలో, నేను మాట్లాడితే తిట్టే ఉంటుంది, కొంచెంసేపు భరించండి, తర్వాత ఇక నా తేలికైపోతారు. ఆమె బాహాటంగా వచ్చిన సంఘానికి శాపాలు పెడితే పని చేయలే, పని చేయలేదయా. సంఘము నడిచింది, నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది, నడిపిస్తూనే ఉన్నాడు.
మా ఊర్లో తిరణాలు జరుగుతూ ఉంది, కలిసి పోసా అదేదో తిరణాలు చేస్తున్నాం, తెల్లవాదురు డీజే మ్యూజిక్ అంటారు. ఆ ఎగురుళ్ళు వాళ్ళకే తెలియాలి. ఎగిరి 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 అవయా 4 రోజులు ఎగిరినారు చెవులా. నేను స్తోత్రం అనుకుంటున్నాను, తిరిగి వచ్చేస్తుంది లోపల కదా, అట్టుంది డీజే. ఆ పోలీసు వాళ్ళు వచ్చారా, ఓలికి తిక్కరేగిందేమో. మా ఊరు స్టేషన్లో నుంచి పోలీసు వాళ్ళు బయలుదేరినారు సొటాకర్రలు ఎత్తుకొని. ఒరే ఓళ్ళు కొట్టారు అబ్బయ్య డీజేల్ని, కొట్టిన దెబ్బ కొట్టకుండా కొట్టారు డీజేల్ని. ఈ డీజేలు ఎట్టెళ్ళి డీజిల్ పగలు కొట్టుకొని ఒక్కటి కనబడలా. వీళ్ళు అనుకుంటున్నారు పోలీసు వాళ్ళు అక్కడ, ఏమైనారా క్రైస్తవులు ఒక తిరణాలు వాళ్ళకి తిరణాలు మన మీటింగ్లో వాళ్ళకి క్రైస్తవులు 3 రోజులు 4 రోజులు వేసుకుంటారో తిరణాల, కొట్లాడుకోరు, నరుకులాడుకోరు, ఆ నెట్టుకోరు, అన్నాల కాడ ఎక్కడైనా సరే డిసిప్లిన్. మళ్ళీ ఎంతమంది ఉంటారా, వీళ్ళు నలుగురు లేర్రే, రచ్చరచ్చ చేసేస్తున్నారు వీళ్ళు కలుసుకొని. అది శరీరం, ఇది ఆత్మీయత. ప్రైజలా. ఆత్మీయతలో ఉండేటువంటి ఆ సంతోషమే వేరు. అన్ని శాఖలు సంతోషపడుతున్నాయి లోపల సంఘం చూసుకొని, కానీ ఎక్కడో తేడా ఉండి అరికట్టండి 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 అనుకుంటున్నారు. నేను మా సుందర సారు మీటింగ్లు పెడుతున్నాడు అని అంటే ఎట్లాంటి టైంలో ప్రార్థనల కోటలు పెడుతున్నాడు అబ్బా, జరగాలి మరి. ఆతృతత, ఆశ, ఆధ్యాత్మిక తపన ఉన్న సేవకులు సంఘాన్ని బలపరిచే కూడికలు ఆపనే ఆపరు, జరిపిస్తారు వాళ్ళు, అంతే జరిపిస్తారండి, జరిపిస్తారు. బాహాటంగా వచ్చేసింది సంఘము కదా అనుకోండి. ఎప్పుడు వచ్చేసింది సంఘం బయట? బాహాటంగా వచ్చింది. ఈ బాహాటంగా వచ్చిన సంఘం మీద యుద్ధం మొదలుపెట్టారు. యుద్ధం స్టార్ట్ అయింది. అన్ని దేశాల్లో ఎవరికి ఎట్ట చేయాలో అటు చేస్తున్నారు యుద్ధం. కానీ ప్రభు ఏం చెప్పాడు? నేను తెగుళ్ళు పుట్టడానికి రెడీగా ఉన్నాను అన్నాడు ఆయన. కొత్త కొత్త తెగుళ్ళు స్టార్ట్ అయ్యాయి. మీరు బాగా చదువుకున్నారు, మీలో కొంతమంది ఎవరికి తెలిసిపోంటే మీకు ఇప్పుడు వచ్చిన కొత్త తెగుళ్ళు వచ్చాయి. ఒక 5 పుట్టి బయట వచ్చాయి తెగుళ్ళు, కొత్తగా డెలివరీ అయ్యాయి.
ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఈ ఎదిగి పెద్దవై దెయ్యాలు అవుతాయా, రాక్షసులు అవుతాయా, లేదు చచ్చిపోతాయా అని ఓట్లు చూస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆ తెగుళ్ళను సంహరించడం కోసం కొత్త కొత్త మెడిసిన్ వెపన్స్ని కనుక్కోవడానికి వీళ్ళు ప్రయత్నంలో ఉన్నారు. కానీ తొంగి చూస్తున్నారు, ఎదగతాయా చస్తాయా అని చూస్తున్నారు. అవేమో ఎదిగినట్టు తగ్గినట్టు ఎదిగినట్టు వీళ్ళు ఉలిక్కి పులిక్కి పట్టిస్తున్నాయి. ఇప్పుడు ఒక్కసారి సర్వలోక రాజు రెడీ అన్నారో ఏ బయలుదేరతా యుద్ధానికి. ఎప్పుడు వదలాలి అయిన వాటిని? సంఘాన్ని మరింతగా హింస పెట్టే టయానికి వదిలిపెట్టాలి. అప్పుడు వదిలిపెట్టాల. అందుకే జకరయ్య చెప్తున్నాడు ఆ రోజు సంఘంతో, మనము ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాము అని అంటే, 70 ఏళ్ళు మనం బబులోన్లో దాసత్వం అయ్యి తిరిగి వచ్చాము, మళ్ళీ ఇల్లు కట్టుకుంటున్నాము, మన మందిరాన్ని కట్టుకుంటున్నాము, సంఘంగా తయారవుతున్నాము, ఎవరికీ ద్రోహం చేయము, మన పని మనం చేసుకుంటున్నాము, అయినా మన మీద యుద్ధము ఆగట్లేదు. మీరు భయపడవద్దు, మన పక్షంలో రాజు ఉన్నాడు, ఆయన సర్వలోక రారాజు, మీరు భయపడవద్దు అంటాడు. మీరు చదువుదాం, 12వ వచనాన్ని చదువుదాం. మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధం చేసిన జనులందరినీ ఎలాగున మొత్తును. ఇది ఎట్టంట, వారు నిలిచి ఉన్న పాటునే వారి దేహము కుళ్ళిపోద్ది. ఏమండి, నిలబడే ఉంటారంట, దేహం ఏమైపోద్దంట? ఇది ఎట్టటి తెగులు, ఇది ఎట్ట పుట్టిస్తాడు? ఇది చైనా వాడు పుట్టించే తెగులు కాదు ఇది. ఏడేదో మనం పుట్టించాడు తెగులు, ఇది అందా ఏం తెగులు అది? ఆ కరుణ. మా ఊర్లో మామూలుగా చెప్పలే ఈ పేరుని, ఎవరన్నా చూడు, అందరూ కరోనా అంటే మా ఊర్లో కరుణ అనేది దాన్ని. ఓమే, ఇది కరుణ కాదు, కనికరం కాదు మాది, ఇది కరుణ కాదా? సరే, ఏదో ఒకటి జనం సంపుకు తింటుంది. ఇది చైనా వాడు పుట్టించే తెగులు కాదు. మనిషి నిలబడ్డాడంట, నిలబడే ఉంటే అమాంతం కుళ్ళిపోతాడట, మాంసం రాలిపోద్ది, ఎముకలకి ఆనుకొని అంటుకుని ఉన్న మాంసం తారు కరిగినట్టుగా కరిగి ఎక్కడికెక్కడికి ముద్దలు ముద్దలుగా బాడీలోంచి రాలిపోతుంటే అప్పుడు బయటికి ఒక్కొక్క తొర్రకన్ను పుళ్ళు బయటకు వచ్చి చెవులు వికారమైన రూపం వచ్చి, ఇదేనా నా పోలిక అంటే అదే నీ పోలిక.
80% TFM ఉన్నటువంటి మైసూర్ శాండిల్ సోప్ వేసుకొని స్కిన్ తెల్లగా ఉండాలా, పసిబిడ్డలకు నెట్టుండాలా. వృద్ధుడే వృద్ధుడు దేహాన్ని అభయ ఈ మధ్య రుద్దుతున్నారు. ఇది అన్న నాకు తెలవట్లేదా? సున్నిపిండి, కన్నుపిండి, తలపిండి, ఏమేమో పిండ్లు. ఆ పిండ్లతో పాటు మైసూర్ శాండిల్. మళ్ళీ అడ్వర్టైజ్లో ఎట్టుందో తెలుసా? 80% TFM ఉన్న సబ్బునే కొనండి, దానికన్నా తక్కువ ఉండే సోపు కానీ వాడితే మీ చర్మం తారు రోడ్డు ఉన్నట్టుంటుంది అని ప్రకటన చేసి. ఈ మధ్య మైసూర్ శాండిల్ అడ్వర్టైజ్ లేకనే టన్నులు టన్నులుగా అయిపోతుంది అనుకోండి మైసూర్ శాండిల్. ఈ దేహాన్ని కడుగుతున్నారు, మళ్ళా రాత్రిపూట ఇంకోటి చేస్తున్నారు, మాయిశ్చరైజేషన్ అంట. అది ఆమె రైజేషనో రైస్ మిల్లో నాకు తెలియదు. దీనికి ఏం చేస్తున్నారు? స్వచ్ఛమైన కొబ్బరి నూనెని పూసుకొని చీమలుండే దగ్గర పండుకొని బట్టలు వేస్తున్నారు. ఉదయానికి స్కిన్ తెల్లని మెరుస్తుందంట పద్ధతికి. ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. బైబిల్ చెప్పింది, వారు నిలబడి ఉండగానే వారి దేహం ఏమైపోయిందంట? కుళ్ళి కరిగి అమంతంగా రాలిపోయింది. ఇప్పుడు చూసిన వాళ్ళు భయపడుతున్నారు వాళ్ళు, ఇదేంట్రా మనకి తెగులు వచ్చింది, ఇదేంటి తెగులు వచ్చింది, మనకే పట్టింది ఏంటి, ఎందుకే తెగులు వచ్చింది అనుకుంటే వారితో చెప్పిన మాట ఎంత తెలుసా? మీరు సంఘం మీద యుద్ధం చేయడం మొదలుపెట్టినప్పుడే మీతో యుద్ధం చేయడానికి తెగుళ్ళు పుట్టుకొచ్చాయి. సర్వలోకానికి ఏది సంతోషమో ఆ సంతోషాన్నే కాలరాయాలనుకుంటే లోకమే ఉండదు. లోకంలో ఉన్న మనుషులు కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదాలు వస్తాయి. బైబిల్ వేటేసి చెప్పింది, ఈ సంఘం సర్వలోకానికి సంతోషకరం, భూజనులకి ఇది సంతోషం. ఆ సంతోషమే ఉండకూడదని కాలరాయాలని చట్టాలు పుట్టిస్తారా, అడ్డగిస్తారా, అణిచేస్తారా? అయితే తెగుళ్ళు మిమ్మల్ని వదలవన్నాడు. నెక్స్ట్ ఇంకేం జరిగిందంట? వారి కన్నులు కన్ను తొర్రలలో ఉండి ఏ కుళ్ళిపోవును. వీళ్ళకి సర్వలోకానికి సంతోషం కలిగించే సంఘాన్ని చూసేటువంటి కళ్ళు లేవు, ఇష్టం లేదు, ఆ ఇష్టం లేదు. సెల్ ఫోన్ ఎత్తుకొని ఒంటిగా తూముల మీద కూర్చొని ఆశ్లీష దృశ్యాలు ఏవైతే ఉంటాయో సెల్ ఫోన్లో ఓట్లో కళ్ళు దూర్చి రాత్రిపూట సంచరించే గొడ్ల గూపులకైనా కళ్ళు నొప్పులు వస్తాయేమో కానీ వీళ్ళకి రావు. చూసిందే చూసి, చూసిందే చూసి, చూసిందే చూసి లాస్ట్కి నెట్లో బ్యాలెన్స్ అయిపోయింది అనుకో, షా జీవితం అయిపోయింది అబ్బా. హలో రే మచ్చా, తూంకాడు కూర్చోండి అయిపోయింది రే.
మళ్ళా బ్యాలెన్స్ చేసుకో. అరే భూజనులు సంతోషపడే సంఘాన్ని చూడు, దాని మంచి చూపు చూస్తే నీ కళ్ళు నీ దృష్టి ఆరోగ్యంగా ఉండును కాక. దాని చెడు చూపు చూస్తే కలిగింది కళ్ళు కుళ్ళిపోయాయంట. కుళ్ళు పుడుతున్నాయి మనల్ని చూస్తే. నిజంగానే నిజంగానే ఒప్పుకుందాం, ముగిద్దాం. మనం చూస్తే ఏమవుతుంది జనాలకి? గట్టిగా గట్టిగా కుళ్ళు. నన్ను చూస్తే కుళ్ళు, నిన్ను చూస్తే కుళ్ళు, చస్తున్నారు కుళ్ళు కొన్ని జనాలు. బయట వాళ్ళే కాదు, అంతర్గతంగా మనల్ని మనం చూసుకుని కుళ్ళు పడుతున్నాం మళ్ళా. ఎస్ నో? మనల్ని మనం చూసుకొని కూడా కుళ్ళు పడుతున్నాం. ఆ సంఘానికి అంతమంది పోతున్నారా చూస్తా, లోపల కుళ్ళు. ఏమో సంఘం 200 మంది అయిందంటే మాది 20 మంది కూడా లేదు. ఏ సంఘంలో ఎంత పెరిగితే అవి, నీ కాడ ఎంత తక్కువ ఉంటే అవి, అది దాని పేరు ఏం పేరు? అది సంఘమే. ఎంతమంది ఉంటే సంఘం? ఇద్దరు ముగ్గురున్నా అది సంఘమే. ఆమె ఎందుకురా కుళ్ళు? ఎందుకురా? వాక్యం చెప్పినా కూడా కుళ్ళే. ఏంటి అంత బాగా చెప్తున్నాడా? లోపల కుళ్ళు, ఓర్వలేని పరిస్థితి. నా ప్రియ సహోదరులరా, మనం కుళ్ళుకోవడానికి కాదు ఈ కళ్ళు ఉండేది. మనం ఒకరిని ఒకరు ఆనందంగా చూసుకోవాలి. చెల్లిగా, అక్కగా, తమ్ముడుగా, అన్నగా చూడాలి. చూసిన ప్రతి వాళ్ళని మోహపు చూపుతో చూసావా సస్తావు, జాగ్రత్త. నీకు ఒక భార్య ఉంది, నీకు ఒక భర్త ఉన్నాడు. పరా శరీరాలను అనుసరించావో నీ సొంత శరీరం పరార్. అంత దూరం ఎందుకు? కొంచెం కంట్రోల్లో ఉందాం. నెక్స్ట్ ఇంకేం కుళ్ళిపోయిందంట? వారి నాలుక నోట్లో ఉండే కుళ్ళిపోయి రాలిపోయిందట. సర్వ శరీరానికి ఏదవే ముఖ్యమైంది? కన్ను, దాంతోపాటు నాలుక. హలో, నాలుకే కుళ్ళిపోయింది. సంఘ బిడ్డలందరికీ శుభాలు, వందనాలు. మన నాలుకలు బాగుండాలా? హలో, మన నాలుక బాగుండాలా? కళ్ళలాడకండి సంఘంలో, సంఘాన్ని కట్టండి. ఎవరైనా అటు ఇటు ఉంటే కబక్కన వాళ్ళను తిట్టబాకండి, తెలుసుకునేటట్టుగా హెచ్చరించండి. అంతేగాని గాయపరిచే మాటలు, సూటిపోటి పాటలు మాట్లాడకూడదు. నాలుక ఉండేది ఐక్యపరచడం కోసమే. హలో, ఇక ఫైనల్గా ఇంకొక మాట అన్నా, సంఘములో బంధువులు ఉంటారు, సంఘములో బయట వాళ్ళు ఉంటారు. మీరు బంధువులు కాపాడతారా, సంఘాన్ని కాపాడతారా? సరిగా ఈ ప్రశ్న కొంచెం కష్టం అనిపించింది అనుకో. మీ సంఘంలో బంధువులు ఉన్నారనుకోండి, మీ బంధువులు కాపాడతారా లేదు సంఘంలో ఉన్న వాళ్ళు కాపాడుకుంటారా? చాలా జాగ్రత్త. నేను పనిచేస్తున్న సంఘంలో నా బంధువులు ఒక్కరుండరు, రాని బంధువుల్ని. ఏరే చర్చిలో వెళ్ళి వాక్యం వినండి, అక్కడ బతకండి అంట. నా దగ్గర కూర్చోబెట్టుకోను. ఎందుకంటే బంధువులు నా ఎదురుగా ఉంటే వాళ్ళకంత భక్తి శ్రద్ధలు పుట్టుకోరావు. మా ఓడే కదా, రే పాస్టరా చెప్పలే కదా. అందరూ పాస్టర్ గారిని అమ్మ అని పిలుస్తారు. వాళ్ళు ఓమే అంటే ఏమన్నా ఉందా? ఎవరు ఎక్కడ ఉండాలి అక్కడ ఉండండి రా. ఏదన్నా మొహభేదాలు వచ్చినప్పుడు మన బంధువుల పక్షాన మాట్లాడి బయట నుంచి వస్తున్న విశ్వాసులను తక్కువగా మాట్లాడి వాళ్ళని దూరం చేసుకున్నావో నువ్వు సేవలో పనికిరావు, సంఘం నిలవదు. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, సంఘములు అందరూ సామాన్యులే. అందరి పక్షాన ఒకటిగానే మాట్లాడే నాలుక మనకుండునుగాక. అది పలికే నాలుక ఉంది అని అంటే వాక్కు ప్రత్యక్షత ఆగదు. రైట్? ఇది జకర్యాకున్న వాక్కు ప్రత్యక్షత. ఇదే చెప్పాడు, వ్యత్యాసం లేకుండా వాక్యం చెప్పాడు. రారాజు గురించి మాట్లాడుతూ ముందుకెళ్ళాడు. సంఘాన్ని నిర్మించుకుంటూ ముందుకు తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రవక్తలు ఇక మలాకీ తర్వాత లేరు. 400 సంవత్సరాల తర్వాత ఎవరు వచ్చారు మళ్ళా? యేసు. ఆయన సంఘాన్ని ఎలా కట్టాడు? వాక్యముతోనూ తన స్వరక్తముతో నిర్మించాడు. ఆమేన్. పాత నిబంధన సంఘము జంతు రక్తముతో ఉన్నదైతే, కొత్త నిబంధన సంఘము క్రీస్తు రక్తము, యేసు రక్తముతో నిర్మించబడిన సంఘం అది. ఇప్పుడు ఏది పవర్? పాత నిబంధన సంఘం ఎదుటనే అంత పవర్ ఉంటే కొత్త నిబంధన సంఘం ఎదుట ఎంత పవర్ ఉందో తెలుసా? పాతాళ లోకాలు మూయబడ్డాయి, ప్రభుత్వాలు కూడా అసలు ఇంకో మాట చెప్పనా, భూలోకము తలకిందులు చేయగలిగే శక్తి ఇప్పుడున్న సంఘానికి ఉంది. ఆ శక్తి ఎలా వచ్చింది కొత్త నిబంధన సంఘానికి? మందిరంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రార్థనా పరులు మారిపోయారు. ప్రార్థనా పరులున్న సంఘంలో ఉద్యమం ఆగదు. ప్రార్థనా పరులున్న సంఘంలో కొత్త కుటుంబాలు రాకుండా మానవు. ప్రార్థనా పరులున్న సంఘంలో రెట్టింపు ఉత్సాహం పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. మీ సంఘ ఆనందం రెట్టింపు అవ్వాలని కోరుకుంటున్నాను. దేవుని కృప సమాధానం మీకందరికీ తోడుగా ఉండునుగాక. 2000 సంవత్సరాల నాడు సిలువలో మన కొరకు మరణించిన యేసు ప్రభు పడిన కష్టం, ఆయన సంఘంలో మనకు స్థానం ఇచ్చాడు.
సభ్యులుగా చేశాడు. మనం స్వతహాగా ఇశ్రాయేలు కాదు, జన్మతః యూదులవి కాదు. అడవి ద్రాక్షలు లాంటి మనల్ని తీసుకొచ్చి, కారు ద్రాక్షలు లాంటి మనల్ని తీసుకొచ్చి ఆయన ద్రాక్షకి మనల్ని అంటుకట్టాడు. నా ప్రశ్నకు చివరికి ఒక్క మాట సమాధానం చెప్పండి, వెళ్ళిపోదాం. 15 అధ్యాయం యోహాను సువార్తలో ఉన్న మాట ఏంటి? నేను నిజమైన నా తండ్రి, గట్టి గట్టిగా, నేను నిజమైన నా తండ్రి వ్యవసాయకుడు. వ్యవసాయకుడు వ్యవసాయంలో ఎద్దులే కష్టపడతాయా? వ్యవసాయకుడు కూడా కష్టపడతాడా? ఎవరన్నా చూస్తే, రే ఎందుకురా ఎద్దులు అటు సంపుకు తింటావు అని అంటే, అక్కడ నిలబడ్డ రైతు అంటాడు, నీకు ఎద్దులు చచ్చినట్టే కనబడుతుందిరా, నేను కనబట్లా, మేడి పట్టుకొని సస్తానరా పొద్దుటి చదువుడు కూడా దాక్కుంటాను. అంటే ఈ వ్యవసాయములో సంఘమే కాదు, సంఘములో నిలబడ్డ వ్యవసాయకుడు క్రీస్తు శరీరం అంతా గాయాలైపోయినాయి బిడ్డలారా. ఈ వ్యవసాయకుడు పడిన కష్టం చెమట కాదు, రక్తమే చిందించి ఈ సర్వభూమిలో సంఘాన్ని నిలబెట్టాడు. ఇది ప్రపంచమంతటికి సంతోషాన్ని ఇవ్వడం కోసమే రాజు గురించి ప్రకటించడానికి నిర్మించబడ్డ సంఘం. ఈ సంఘంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పి వెళ్తున్నా, అబద్ధాలు ఆడొద్దు, మోహపు చూపుని చూడవద్దు, వ్యభిచారపు ఆత్మని లోపలికి రానివ్వద్దు, పరస్త్రీ పరపురుషుడి యొక్క ఆలోచనలను మనసు లోపలికి తీసుకురావద్దు. నువ్వు ఎవరిని చూసినా వాళ్ళు నీకు అన్నగా, నీకు ఒక తండ్రిగా కనిపించాల. ఎటకారపు చూపులు, ఎటకారపు చేష్టాలు నీ లోపలుంటే నువ్వు తగవి సంఘానికి. ఇది భూమికి సంతోషం ఇచ్చే సంఘం. ఇది పరిశుద్ధుల నివాసమే కానీ వేశ్యుల యొక్క నివాస స్థలం ఇది కాదు. ప్రభు చెప్పాడు, నేను పరిశుద్ధుడనైనట్టు మీరు కూడా యథారాజా యథారాజా, లాస్ట్ వరకు యథారాజా. ఆయన పరిశుద్ధుడైతే, ఆయన రారాజు అయితే మనం యువరాజులమి కదా. ఆయన పెద్దరాజు, మనం ఆయన దగ్గర ఉన్నాం, మనం కూడా రాజులమే అని చెప్పాడు పేతురు. రాజులైన యాజక సమూహం అని చెప్పాడు. ఆ బైబిల్ ముగించాను అంటే నా సమయాన్ని నేను ముగిస్తున్నానని తలంచి ఒక చిన్న ప్రార్థన. జీవాధిపతి స్తోత్రం, యేసునామం ద్వారా స్తుతిస్తున్నాను. సంఘముల బిడ్డలను, సేవకులను దీవించు నాయన. ఇప్పుడు సంఘము బాహాటంగా కనిపించాలా, ఇప్పుడు మరుగు అవ్వకూడదు సంఘము. క్లిష్ట పరిస్థితులు వచ్చిన ఈ దినాల్లో సంఘము మరుగు కాకూడదు. బాహాటానికి మీరు నడిపించండి.
సంఘమును, సేవకులను, చుట్టుపక్కల ఉన్న సంఘాలన్నిటినీ మీరు బాహాటంగా కనపరచండి. వీళ్ళు క్రైస్తవులు, వీరు క్రీస్తుని ఆరాధించే వాళ్ళు అని ప్రజలు కన్నులెత్తి చూసేటట్టుగా, చివరికి వాళ్ళకు కూడా దీన్ని చూసి సంతోషం కలిగే అంతగా పెంచి మహిమ పొందమని యేసునామంలో వేడుకుంటున్నాను తండ్రి.
చాలా వందనాలు. ఈ యొక్క మీటింగుల యొక్క ఉద్దేశము సంఘము ఉజ్జీవపడాలని. మరి ఈ వాక్యం ద్వారా మనం అందరం కూడా ఉజ్జీవపడడానికి ఆ దేవాది దేవుడు ఎంతో సహాయం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయులు మమ్మల్ని చక్కగా నడిపించే దేవుని సేవకులకి మన సంఘం తరపున, మా కుటుంబం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి రేపు చివరి మీటింగ్ అయి ఉంది. రేపు కూడా సకాలంలో రావాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.